Hi hello friends, ఈరోజైతే మనం బొంగు చికెన్ని చేసే విధానం చూద్దాం. ఫస్ట్ అయితే చికెన్ తీసుకుని మొత్తం ఆల్ మసాలాస్ మిక్స్ చేసుకుని మనం ఒక క్యాన్లోకి అయితే తీసుకుందాం. దీన్ని తీసుకుని మనం మన చేలోకి వెళ్ళి బొంగు చికెన్ అయితే తయారు చేద్దాం. ఎలా చేస్తామో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ చికెన్ అంతా క్యాన్లో వేసుకున్న తర్వాత ఈ బొంగుల్లోకి వేసి ఇట్లా పొయ్యి మీద పెట్టి కాల్చాలి. కొంచెం మిస్ చేసాం బొంగులు ఎలా పెట్టేది అది నెక్స్ట్ వీడియోలో చెప్తాం. ఇప్పుడైతే ఈ బొంగుల్లో పెట్టిన చికెన్ని ఇలా పొయ్యి కింద సెట్ చేసి రాళ్ళతోటి కాల్చుతూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఎక్కువ కాలిపోతే మళ్ళీ అవి విరిగిపోతాయి బొంగులు. సో మీడియంగా అలా కాల్చుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి రౌండ్గా. అప్పుడే అది <clears throat> బాగా కాలుతుంది. లోపల చికెన్ అంతా బాగా టెండర్గా వస్తుంది. ఫైనల్గా ఇది అవుట్పుట్. ఒక బొంగులోంచి తీసి ప్లేట్లో అయితే పెట్టాం. చూడడానికి కొంచెం నీట్గా లేకపోవచ్చు కానీ టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఫైనల్గా ఆల్ గుడ్. ఒకసారి ట్రై చేయండి బొంగు చికెన్. సూపర్ అంటే సూపర్ వచ్చింది. Thank you guys, thank you.